మన ఛానల్లో ఇంతకుముందు కొన్ని ఫిష్ పాండ్ సంబంధించిన వీడియోలు పెట్టడం జరిగింది. అది ఇది చూడండి ఫిష్ పాండ్. మళ్ళీ వచ్చిన జలప్రలయానికి ఇది కూడా నిండింది కంప్లీట్గా. ఒక వారం రోజులు వాళ్ళకి కూడా పోస్తుంది. ఈ సంవత్సరం ఇంకా వర్షాలు రావేమో, చేపలు పెంచడం జరగదనుకున్నాం. కానీ మొన్న వచ్చిన పెద్ద వర్షాలకి ఇది కూడా నిండడం జరిగింది. ఇందులో కొద్దిగా మునిగే భూమి ఉంటే అది కూడా మనం ఇక్కడే మీరు చూసినట్టు ఇది కూడా వీడియో పెట్టాం. ఇక్కడ నారు పీకి నాటేసే మొత్తం ఇందులో కూడా. అయితే అది ఈ వర్షానికి మునిగిపోయింది అది కూడా. ఇక చేప తెచ్చిపోయాలి. సరే నాటు పెట్టిందంటే పోయింది. ఇక చేపలను పెంచితే ఇందులో ఎంత కొంత ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. ఒక 15 డేస్ తర్వాత ఈ రోజు నా పొలం కాడికి రావడం జరిగింది. చూడండి మొత్తం వాటర్, ఇందులో కూడా ఒక అడుగు మేర వాటర్ వచ్చింది. కాకపోతే పొలం కొద్దిగా ఒక ఫీటు ఫీటున్నర మందం పెరగటం వల్ల ఇది మునగలేదు. నేను ఫిష్ పాండ్ తోవచ్చినాక ఇది రెండోసారి ఇంత హై లెవెల్ వాటర్ పాటు. ఇక్కడ చూసారా మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇది. గ్రాస్ కార్ప్కి మంచి మేత ఇడ్లండి ఇది కనిపిస్తుందా? ఇది ఇక్కడ ఇంకా కొద్దిగా ముందుకు అది మొత్తం వాటర్లో మునిగిపోయింది. అది కూడా ఒక 15 డేస్ బ్యాకే నాటేయించా. ఎట్లా ఇక చెరువు మనకదు సరే పొలం అన్నా పడొద్దు అనుకోని, కానీ మునిగిపోయింది అది కూడా. ఒక 2 డేస్లో ఇక చేపలు తెచ్చి ఇందులో వదులుతా. కంప్లీట్గా మొత్తం నిండిపోయింది. చూడండి ఎక్కడ దాకా పోయినాయి వాటర్. ఇది కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. నీళ్ళలో బాగా మునిగింది ఒక 4-5 డేస్. ఈ వాటర్ లెవెల్ తగ్గదు ఇది, మళ్ళీ వర్షం వస్తుంది మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. ఇక ఇందులో చేపలు పోస్తేనే సెట్ అయింది. ఇది పొలం పండదు ఇప్పుడు వర్షాకాలం. మళ్ళీ యాసంకి వచ్చేసి ఇదంతా తేలుతుంది, మళ్ళీ పొలం చేయొచ్చు. చూడండి మొత్తం వాటర్. ఇంకా చూపిస్తే ఇంకొక ఎకరం కూడా మునిగింది, అది కూడా చూపిస్తా. చూడండి వాటర్ ఎట్లా వచ్చినాయో.
అక్కడ కనిపించే చెట్ల అవతల దీనికి సంబంధించిన అలుగు ఉంటుంది. అలుగు నుంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి ప్రజెంట్ అయితే. నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నా మన యూట్యూబ్ ఛానల్లో. ఇంతవరకు వాయిస్తోని వీడియోలు చేయలేదు. ఏదో టైంపాస్ మా పొలానికి సంబంధించిన వీడియోస్ నేను తీస్తాను. నేను ఎక్కడికి వెళ్ళి షూట్ చేయను. ఇది కూడా నాటు పెట్టిన అది, కాకపోతే ఇది మనం ఆ రోజు నేను వీడియో పెట్టలేదు. ఇందులో అయితే ఒక 3 ఫీట్స్ వాటర్ వచ్చినాయి, అంతా మునిగిపోయింది. ఒక 10,000 వరకు లాస్ ఉంటుంది. నాటుకూలి, మంది కట్టలు, నారు మాదే. నారు వెదజల్లిన కొద్దిగా మిగిలితే ఒక మూలకు చల్లి అది తీసుకొచ్చి ఇందులో నాటేసిన. ఇక ట్రాక్టర్ మాదే. మొత్తానికి ఒక 10,000 అయితే లాస్ అండి ఇది పోయినట్టుగా. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.